హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ కనిపించేది మరుగుమందండి. ఈ మరుగుమందు అనేది రెండు రకాలు, ఒకటి పౌడరు, రెండోది వచ్చేసి లిక్విడ్ అండి. అసలు ఈ మరుగుమందు ఎవరికి పెట్టాలి, దీనివల్ల ఉపయోగాలు ఏంటి అనే దాని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. మరుగుమందుని భర్తకు కానీ భార్యకు కానీ అలాగే ప్రేమించిన వ్యక్తికి కానీ ఈ మరుగుమందు పెట్టాలండి. ఈ మరుగుమందు పెట్టడం ద్వారా ఎలాంటి వ్యక్తి అయినా సరే మీకు వశం కావాల్సిందే, మీ మాట వినాల్సిందే. ఈ మరుగుమందుని వాళ్ళు తినే తాగే పదార్థాలలో, అంటే అన్నంలో కావచ్చు, కర్రీస్లో కావచ్చు, జ్యూస్లో కావచ్చు, కూల్ డ్రింక్స్లో కావచ్చు పెట్టి ఇవ్వడం ద్వారా ఎంత మొండి వ్యక్తి అయినా సరే మీకు వశం కావాల్సిందే, మీ మాట వినాల్సిందే. రెండోది వచ్చేసి ఇది లిక్విడ్. ఈ లిక్విడ్ని ఏ విధంగా పెట్టాలంటే, ఎవరినైతే మీ వశపరుచుకోవాలనుకుంటున్నారో, ఎవరినైతే మీ వెంట కుక్కలా తిప్పుకోవాలనుకుంటున్నారో వాళ్ళ బట్టలకి, చెప్పులకి, తలకి, శరీర భాగాలకి పూస్తే చాలు. అవతల వ్యక్తి ఎలాంటి వ్యక్తి అయినా సరే మీకు లొంగాల్సిందే, మీ మాట వినాల్సిందే అండి. ఈ రోజుల్లో ప్రధానమైన సమస్య భర్త భార్యను కొట్టడము, అనుమానించడము, దూరం పెట్టడము, అదేవిధంగా భార్య భర్తతో కాకుండా వేరే వాళ్ళతో మాట్లాడడము, వేరే వాళ్ళతో తిరగడము సర్వసాధారణంగా మనం చూస్తూనే ఉన్నాము. అలాగే ఎన్నో సంవత్సరాల నుంచి ప్రేమించిన అమ్మాయి కావచ్చు, అబ్బాయి కావచ్చు, ఒకేసారి విడిచిపెట్టి వేరే వాళ్ళతో తిరగడము, ఇలా జరగకుండా చూసుకోవాలంటే ఈ మందు పెట్టి వాళ్ళను మన వైపు అలాగే మన కాళ్ళ కింద చెప్పుల పడి ఉండేలా చేసుకోవచ్చండి. ఇది మంచి కోసం మాత్రమే. గురువుగారి నెంబరు పైన డిస్ప్లే మీద ఇచ్చాము. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఈ పవర్ఫుల్ ఒరిజినల్ thanda Marugu మందుని తీసుకోగలరు.